హాయ్ నమస్తే అండి. ఈరోజు అయితే పుల్ల మజ్జిగ అండి, బాగా చిక్కటి. ఇట్రామా దగ్గరకు రా. నేనైతే కొంచెం ముందు పోసానండి. ఇది కాపరు, మనకు రాగి గిన్నె కదా, అందుకని దీంట్లో పోసాను. చిక్కటి ఈ పోసి కనీసం ఏడు ఎనిమిది రోజులు అయిందండి, అందుకే దీంట్లో పెట్టాను. దీంట్లోనే ఒక ఇనప సువ్వ కూడా వంచిందంటే రింగు వేసానండి. ఇది కాపరు అంటే ఇది ఇను, ఇది ఐరన్, ఇది కాపరు, మజ్జిగ కాలుష్యం. పచ్చిమిరపకాయలు అంటారా, పచ్చిమిరకాయ ఉల్లిపాయ అంటారా, మనకి మొక్క మీద కొట్టామంటే బాగా ఉంటుందని నేను మామూలుగా మిరప చెట్లకి వా మిరప చెట్ల కోసమే తయారు చేసుకున్నానండి. ఏ మొక్కల కోసం కాదు, మిరప మొక్కల కోసం తయారు చేసుకున్నాను. మొక్కల మీద కొడితే బాగుంటుందని నేను మొన్న ఒకసారి మామూలుగా ఎంగ వేసి చల్లాను. ఈసారి అయితే ఇట్లా చల్లుతున్నా. మనం మొక్కలకి ఇట్లా ఇచ్చామంటే కాలుష్యం ఉంటుంది, ఐరన్, మామూలుగా కాపరు, అంటే మొక్కల మీద మచ్చలు రాకుండా ఉండటానికి ఇట్లా తయారు చేసుకోవాలి. మనం తయారు చేసుకొని ఇవ్వాలి. అందుకే ఇట్లా పోస్తున్నానండి. మిరప చెట్లు చూద్దాం. మిరప చెట్లకి మిరప చెట్ల కోసమే నేను తయారు చేసుకున్నా. వాటికి చల్లాలని ముఖ్యంగా. ఇదిగో చూడండి, మనం ఎంత పలసగా చాలు అంటే పావు లీటర్ పెరిగేసానండి నేను. పావు లీటర్ పెరుగు మనం ఎన్ని రోజులు పెట్టుకుంటే చెమ్ము చూడండి ఎలా అయిందో. ఇట్లా ఈ సిలుమంతా దీంట్లో దిగిద్ది. ఎందుకంటే మనకి ఇది రాగి సెమ్ము కాబట్టి కొంచెం పులుపు తగిలితేనే దానికి లోన ఇట్లా సిలుము పట్టింది కదా, దానివల్ల నష్టం ఉండదు, మొక్కలకి బాగుంటుందని నేను ఇట్లా కలిపానండి. ఇదైతే మొక్కలకు పోయటానికి చూడండి. దీంట్లో కొంచెం బెల్లం, ఉల్లి పొట్టు, నేను ఎప్పుడు వేసేది ఎక్కువగా ఉల్లి పొట్టు వాడతానండి. ఇది నాకు ఉల్లి పొట్టు. మన ఏ పల్లీలు నూనె తీసినాక పిట్టు ఉంటుంది కదండి, అది వేరుశనగ పిట్టు అంటే బర్రెలకు వేస్తారు, మామూలుగా కుర్తిలో వేస్తారు కదా, ఇప్పుడు మనం మొక్కలకైతే వాడుతున్నాం. అది వేరుశనగ పిట్టు ఈ మజ్జిగ ఇవి అయితే మొక్కలకు కొడదాం. ఇది ఇలా చూసారా, దగ్గరకు చూపిరా, కాపు చూసారా ఎట్లా ఉందో. మనం బకెట్లోనే కదండి పెడుతుంది. ఈ మాత్రం కాపు ఇచ్చామంటే నయ్యం కదా. అటు తిరిగిరా మొక్క ఎంత ఉంది, మనం పెట్టిన కంటైనర్ ఎంత చూడండి ఎట్లా ఉందో. ఇట్లా మనకి కాయాలి, ఏ తెగులు రాకుండా బాగుండాలి అంటే మనం ఇచ్చే లిక్విడ్ ఇది ఒక మొక్క ఇట్లా చూడండి. వీటికి మనం కొట్టాలి.
ఇట్లా మనం ఎప్పటికప్పుడు పుల్ల మజ్జిగ అంటే మనం రకరకాలుగా ఇచ్చుకోవచ్చండి. ఎంగ వేసి ఇవ్వచ్చు, ఇట్లా మనం ఉల్లిపాయ మామూలుగా వేసుకొని అట్లా వేస్తే మొక్కలు మచ్చలు రాకుండా బాగుంటాయని నేను వేసానండి. కాపరు మనకు ఐరన్ కలిసింది కాబట్టి మొక్కలకి ఇట్లా ఏమి రాకుండా ఉంటుందని నేను ఇట్లా చల్లుతున్నాను. ఈసారి అయితే ఒక నాలుగైదు మొక్కలు పెట్టానండి. ఎట్లా అంటే తేజాకాయలు పెట్టాను నాలుగైదు మొక్కలు. మామూలుగా ఇది ఇది ఒక రకం పచ్చిమిర్చి. నాకు మొక్కలు కంపోస్ట్లో వేసినాయి కొన్ని అయితే నారు పోసాను, దాంట్లో ఏ రెండు ఏమో వచ్చినాయి. మిగతాయన్నీ మనం కంపోస్ట్లో కూరగాయలు అవి వేసుకుంటాం కదా, వాటిలో మలిసినయే నేను పెట్టాను. నా చేతికి ఏవి దొరికినాయో అవి పెట్టాను. పాపం కాసిన మట్టి కాస్తాయని. అయితే పిచ్చి తల్లి బాగానే కాస్తుంది చూడండి. కాయలు చూడండి ఎంతెంత పొడుగున్నాయో ఎట్లా ఉన్నాయో. నాకు చాలా ఆనందం అనిపిస్తుంది ఇట్లా మనం వేసుకొని. మునుపు అయితే వేసాను, మునుపు నేను వేయలేనండి. ఒక్కటే మొక్క పడి మలిసింది, అది తేజకాయలది. అది అది అయినా పాపం బాగానే కాసింది. అందుకే ఈసారి నాలుగు మొక్కలు పెట్టాను. ఇదంతా పిందె పూత ఉంది. నేనైతే పొద్దున పండు పండు కాయలు కోసానండి, కొన్ని కో కట్ చేసి పెట్టాను. ఇగో ఇట్లా అంతా పిందె చూడండి, ఈ టబ్బు చూడండి. ఇట్లా మనం కాపించుకోవాలంటే ఇంతే మనం చేసుకోవాల్సిన పని అండి. పెద్దగా మనం అవి కెమికల్ తీసుకొచ్చి వాడుకోవాలని లేదు. మన ఇంట్లో ఉండేయే మనం మజ్జిగ కొంచెం మిగిలినవి అనుకోండి పడేసుకోకుండా ఇట్లానే తయారు చేసుకొని వారంలో రెండు సార్లు ఒకసారి ఇట్లా చల్లామంటే మొక్కలు బాగుంటాయి. వంగ మొక్కలకైనా బాగానే ఉంటుంది, వీటికైనా బాగానే ఉంటుంది. అందుకే ఇట్లా చల్లుతున్నానండి. ఇట్లా మనకు పూలు పుయ్యాలన్నా కాయాలన్నా మనం ఇచ్చే లిక్విడేనండి. నేను ఈ ఉల్లి పొట్టు చాలా మటుకి నేను ఉల్లి పొట్టు వాడుతున్నానండి, అబద్ధమైంది. ఉల్లి పొట్టు ఇదిగో చూడండి, ఉల్లి పొట్టు నీళ్ళు ఇంత చిక్కగా అంటే అచ్చంగా ఉల్లి పొట్టే కాదు కదా, మామూలుగా అది ఏరుశనగ పిట్టు కూడా వేసాను అన్నాను కదా, బాగా నానింది. ఇవాళకి ఇది కూడా ఐదు రోజులైంది నేను పెట్టి మర్చిపోయాను, ఐదు రోజులు అయింది. అయినా చూడండి ఎట్టుందో. అసలు ఉల్లి పొట్టు పడితేనే కలర్ చేంజ్ అయ్యిద్ది, దాని కలరే చేంజ్ అయ్యిద్ది మనం ఉల్లి పొట్టు వేసినప్పుడు. ఇది మనం మొక్కలకు వేసుకుంటే ఉంటుంది, ఎంత బలం అంటే అంత బలం, అంత బాగుంటుంది. అంటే ఇసుకు పడకూడదండి మనం చేసుకునే పని, కొంచెం శ్రద్ధగా చేసుకోవాలి. ఇట్లా మనం చేయి పెట్టి తిప్పాం, ఆ చేయి పెట్టి ఎందుకు తిప్పాలా అని మన మనసులోకి రాకూడదు. ఇష్టం లేని వాళ్ళు గ్లౌజులు వేసుకొని తిప్పుకుంటారు, కర్రతో తిప్పుకుంటారు. అందుట్లో ఏముంది, ఉల్లిపాయ, బెల్లం, మామూలుగా ఏరుశనగ పొట్టు.
పల్లి అంటారు, ఏరుశనగ పిట్టు అంటారు, ఏదైనా కానీ అంత బాగుంటుంది. దీంట్లోనే కొంచెం నేను కలిపిన మజ్జిగ ఉన్నాయి కదా, మజ్జిగ కూడా వేస్తాను. మన మొక్కలకి ఇట్లా పోసుకుంటే మంచిదే కదా. మజ్జిగ కూడా మా మొదట్లో పోసుకున్నామంటే మట్టిలో మంచి మట్టి కూడా గుల్లగా అయిద్ది మజ్జిగ వల్ల, పుల్ల మజ్జిగ వల్ల. అందుకని రెండు కలిపి పోస్తాం. ఇట్లా మన మొక్కలకు కొంచెం కొంచెం, ఎక్కువ కాకపోయినా కొంచెం కొంచెం ఇట్లా మనం పువ్వులు పూయించుకోవాలి, కాయలు కాయించుకోవాలి. ఇట్లా ప్రతీది మనం కొంచెం శ్రద్ధగా, దేని మీద ఆధారపడకూడదు. మన ఇంట్లో ఉండే వస్తువులే మన మొక్కలకు మంచి మేలు చేస్తాయి. అంటే మొక్కల్లో బలం రావాలి. ఇప్పుడు మనం కొంచెం కొంచెం మట్టి వేస్తున్నాం, దానికి బలం ఎట్లా వస్తుంది? ఊరక నీళ్ళు పోతే రాదు కదండి. లిక్విడ్ అప్పుడప్పుడు పలసగా అయినా చిక్కగా అయినా మనం మొక్కలకి ఇస్తుంటేనే వాటికి కొంచెం బలంగా ఉంటుంది, బాగుంటుంది మనం ఇచ్చే లిక్విడ్. ఇంకా ఇదిగో ఇలా చూడండి, ఇట్లా ఇదిగో ఇట్లా చూడండి, మొక్క అంత బాగుంది కదా. ఈ మొక్క చూడండి ఎట్లా పెరిగిందో. ఇది పక్కన ఏడాకుల కొమ్మ అంటారు కదా. మనం పువ్వులు పూసేదానికాడికి కూడా బాగా బుషీగా ఇక బలమంతా ఇదే లాగేసిద్ది. ఇలాంటివి చూసుకొని తీసేసుకొని మనం మొక్కలకి నీళ్లు పోసుకుంటా మనం ఇట్లా వంటింట్లో వచ్చినవి కలుపుకొని మన మొక్కలకి పోసుకున్నామంటే అంతకంటే బలం ఏముందండి. మనం ఏ ఇచ్చినా ఇది ఇటు చూడండి, ఇట్లా మన కాయలు కాయాలి. ఎట్లా ఎట్లా కాస్తాయి ఇట్లానే మనం కొంచెం నీళ్లు ఇచ్చే ఉత్త నీళ్ళు పద్దాకు పోయకుండా మనం ఇలా చేసుకొని లిక్విడ్ చేసుకొని మొక్కలకు పోసుకున్నామంటే బలం, మొక్కల్లో ఉండే బలం అదే మంచిగా కాయ కాపు వచ్చిద్ది, కాయలు కాస్తాయి మనకి. చిన్న చిన్న కుండీలు కాదండి, పెద్ద పెద్దవి కాదు కదా, చిన్న చిన్న కుండీలు కాబట్టి ఇట్లా మనం ఏదో ఒకటి ఇవ్వాలి. ఇస్తేనే పూలైనా ఇప్పుడు కాయలైనా ఇట్లా కాయాలి. టమాటాలైనా కాపే కదా పాపం, అవి కూడా కాయాలి కదా. అందుకే మనం ఏదో ఒకటి ఇట్లా ఇవ్వాలి. ఎప్పుడో ఒకసారి లిక్విడ్ ఇవ్వటం కాదండి, అప్పుడప్పుడు మన వారంలో ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు ఇచ్చినా నష్టమేం లేదు. ఏముందంటే చిక్కగా పలసగా పోతే మట్టి సారవంతం అయిద్ది అంతే. మట్టి సారవంతం అయితే మనకు కాపు బాగా వచ్చిద్ది. ఇట్లా మనం పూలు చూసుకొని ఇట్లా మురుసుకోవాలంటే కొంచెం చాకిరి చేయాలి, శ్రద్ధ పెట్టాలి. ఊరకనే కాయవు. ఏదైనా మనం చేస్తేనే ఏ పని అయినా మనకి కాయ అయినా ఏదైనా సరేనండి మనం ఇట్లా చూసుకోవాలి. ఇటు చూస్తే ఎంత ఆనందంగా ఉంది. మనం చేసే పని కాదు, మనం వీటిని చూసుకున్నప్పుడే మనకు ఆనందం. అందుకే కొంచెం శ్రద్ధ పెట్టి చేయాలి. అంతేనండి. బాయ్.